అలోక్ వర్మని మార్చి అర్ధరాత్రి మార్చారు. అది అందరూ నిద్రపోతున్నప్పుడు సివిసి నిద్రలేపి వాళ్ళ దగ్గర ఆర్డర్ తెప్పించి మొత్తం మార్చారు. ఆయన చెప్పింది, ఆరోపణలు విచారణ ఎదుర్కొంటున్న అధికారి ఆస్థాన ఆరోపణల ఆధారంగా తొలగించారు. అలోక్ వర్మపై వచ్చిన ఆరోపణలో ఏమాత్రం నిజం లేదని, సాక్ష్యాలు లేవని, అతన్ని తొలగించడం అత్యంత తొందరపాటు చర్య అని అలోక్ వర్మపై ఆరోపణలు పరిశీలించడానికి సుప్రీంకోర్టు నియమించిన జస్టిస్ పట్నాయక్ అన్నారంటే కేంద్రం ఏ విధంగా పనిచేస్తుంది? This is one example. దీనికంటే నీచమేముంది ఇంకా? అంటే మీరు ఏ వ్యవస్థని పనిచేయిస్తున్నారు? అంటే మీ మీద రాఫెల్ విచారణ వస్తుంది, ఎట్లిచ్చారో మీరు సమాధానం చెప్పాల్సి వస్తుందని భయంతో ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. ఎంత దుర్మార్గం ఇది! ఇంకా దీనికంటే ఈ దేశంలో ఏ వ్యవస్థ పనిచేస్తుందో మీరే చెప్పండి. నేను అందుకే మొన్న చెప్పింది మీకు, అన్ని వ్యవస్థలు RBI, ED, income tax, CBI, కడాన సుప్రీంకోర్టు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ దాన్ని కరెక్ట్ చేయమంటున్నారు. ఇప్పుడు ఆ రాఫెల్ మీద గ్రామర్ మిస్టేక్ ఉంది, ఆ గ్రామర్ మిస్టేక్ మీ జడ్జిమెంట్లో కరెక్ట్ చేయండి అనే పరిస్థితికి వచ్చారు వీళ్ళు. అంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. ప్రపంచంలో ఎక్కడ ఇంత వింత పరిపాలన ఎక్కడా జరిగి ఉండదు. ఇంకొక పక్కన ఇప్పుడు నేను అందుకే మొన్న మొన్న అన్నాను, వీళ్ళు దేనికైనా తెగబడతారు. అందుకే ఈరోజు ఈవీఎంలు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను, ఎప్పుడు కూడా నేను నాకంటే ముందు పోయాడు ఎవడు లేడు ఎలక్ట్రానిక్ దీంట్లో కంప్యూటరైజేషన్లో. ఇప్పుడు కూడా చెప్తున్నా, కంప్యూటరైజేషన్లో ఈ దేశంలో 85 నుంచి పార్టీ అన్నీ కూడా కంప్యూటరైజ్ చేయడం, అదే మాదిరిగా ప్రీ 1994 నుంచి, అంటే 1994 అర్లీ 1994 నుంచి టెక్నాలజీని పెద్ద ఎత్తున ఈ దేశంలో ప్రమోట్ చేశారు. నిన్న కూడా టెక్నాలజీ మనకు ఉపయోగపడింది. దాని మీదనే ఇప్పుడు డేటా సెంటర్ కూడా వస్తూ ఉంది ప్రపంచానికి ఆదర్శంగా. దీనికోసమే దేశంలో ఎవరు పెట్టక మునిపే మనం ఈరోజు మీరు చూస్తే ఏదైతే ఈ యొక్క టెక్నాలజీలో వచ్చే దీనికోసం ఎక్కడికక్కడ మనం ఒక ఇది కూడా పెట్టాం కంట్రోల్ చేయడానికి, మ్యానిపులేషన్స్ కానీ ఇవన్నీ కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ, ఒక సెంటర్ కూడా పెట్టుకున్నాం. అలాంటి సందర్భంలో ఎప్పుడు కూడా నేను నిన్న కూడా మాట్లాడితే సింగపూర్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు.
ఈవీఎంలు అనేటివి ఒక మెషిన్కో ఒక కంప్యూటర్ ఆపరేటర్కో దేశ భవిష్యత్తు మేము అప్పచెప్పం. ఎప్పుడైనా మ్యానిపులేట్ జరిగే పని. ఆడ కూడా టెక్నాలజీ బ్రహ్మాండంగా అడాప్ట్ చేసుకున్నారు. Adoption of technology is one angle, but ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం, ట్రాన్స్పరెంట్గా చేయడం ఇంకొక యాంగిల్. నేను ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయిన దేశాల్లో కూడా ఈవీఎంలు లేవు. నేను ఈరోజు పోరాడడం లేదు, చాలా రోజుల నుంచి పోరాడుతున్నా. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైనా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇంకా రాత్రి అర్ధరాత్రి ఏదైనా జరగచ్చు, తెల్లవారుజామునైనా జరగచ్చు, ఏమైనా చేసే సమర్థులు వీళ్ళు, ఇదే పని. అందుకే నేను చాలా స్పష్టంగా ఉన్నా. ఇవన్నీ కూడా ఎవరికి వీళ్ళే పోరాడారు. తమాషా, వీళ్ళు అధికారం లేనప్పుడు దాని మీద పోరాడారు. సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళాడు, నేను ఆ రోజు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళాను. దాని పర్యవసానం వీవీప్యాట్లు వచ్చాయి. ఆ రోజు ఈరోజు నేను అధికారంలో వదిలిపెట్టడం లేదు, ఎప్పుడూ కన్సిస్టెంట్గానే పోరాడుతున్నాం. ఇది వీళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయం కూడా ఈ దేశం అంతా కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. I'm very clear on that. చర్చ
రిజర్వేషన్ మీద మనకి ఏమైనా న్యాయం జరుగుతుంది? 10% రిజర్వేషన్ మీద మనకి ఏమైనా న్యాయం జరుగుతుందా? కాపులు కానీ.
ఏం చేస్తారు? అది కూడా ఎలక్షన్ కోసం చేసినట్టు తప్ప వీళ్ళకైనా చిత్తశుద్ధి ఎక్కడుంది దీంట్లో? నేనేమంటానంటే చర్చ చేశారా, దేశాన్ని ప్రిపేర్ చేశారా, దానిపైన మనం ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. కాపులది ఇవన్నీ నిన్న రోజు జన్మభూమి ఉంది, ఇప్పుడు పండుగలు వచ్చాయి. కానీ వీళ్ళు చేసేది ఏం చేశారు అడుగుతున్నాం. మనం కాపులది రిజర్వేషన్ పంపిస్తే దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, తెలంగాణ ముస్లిమ్స్ పంపిస్తే యాక్సెప్ట్ చేయలేదు. వీళ్ళు రాత్రి రాత్రి కూర్చొని 10% మేము ఇస్తామని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. అంటే what it indicates? It is very clear indication. వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, ఏదో రాజకీయ లబ్ధి కోసం చేయాలని చేయడం తప్ప ఇంకోటి కాదు. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రాల్ని, రాజకీయ పార్టీల్ని కాన్ఫిడెన్స్ తీసుకొని అందరికీ ఆమోదయోగ్యంగా అన్ని రాష్ట్రాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని చేయాలి. అది చేయలేకపోయారు.
ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ ఎలా?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని కేంద్రం తీసుకుంటే ఏ విధంగా ఒప్పుకుంటాం? నేను ఆ మాట అడుగుతున్నా. Narendra Modi గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ఐఏ ఎక్కడా ఉపయోగపడకూడదు, ఎక్కడన్నా టెర్రరిజం కూడా మీరే ఎంక్వైరీ చేస్తారా అని విమర్శించిన వ్యక్తి, వాళ్ళ ప్లాట్ఫామ్లో కూడా విమర్శించిన వ్యక్తి, వాళ్ళందరూ కలిసి తీర్మానాలు పాస్ చేసిన వ్యక్తులు ఇప్పుడు దీన్ని ఎన్ఐఏకి ఇస్తారు. ఏం చెప్పాలి అంటే మీ ఇద్దరు ఆలోచనకి దీనికంటే ఏమైనా బెస్ట్ ఎగ్జాంపుల్ ఉందా? అంటే మీ ఇష్టానుసారంగా రాష్ట్ర అధికారాలు తీసుకొని మీకు నచ్చిన వ్యక్తుల్ని కాపాడడం కోసం వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీరు చేసే తప్పుడు విధానాలు ఇవి. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడా రాజీ పడలా.
కోఆపరేటివ్ ఫెడరలిజం, రాష్ట్ర అధికారాల్ని ఎక్కడికక్కడ కాపాడుకోవడానికి ఎన్టీ రామారావు గారు మా నాయకుడు కూడా ఆ రోజు పోరాడాడు. దాని పర్యవసానమే సర్కారియా కమిషన్ వచ్చింది. ఈ ఫెడరల్ స్ఫూర్తి దేశంలో కొనసాగాలనేది మొదటి నుంచి మా సిద్ధాంతం. దానిపైన పోరాడుతున్నాం. ఇప్పుడు కూడా ఆ పోరాటంలో ముందుకు పోయాం. అందుకే ప్రధానమంత్రికి లెటర్ రాశాం, కోర్టు కూడా వెళ్తున్నాం. Will fight to the last.
అంటే ఇష్యూ జరిగినప్పుడు ఎయిర్పోర్ట్ మా పరిధిలో లేదని స్టేట్ గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ మా పరిధిలో లేదని ఆ టైంలో స్టేట్ గవర్నమెంట్
ఇది మా కంట్రోల్ లేదు కాదు, మీరు ఫెయిల్ అయినా ఎంక్వైరీ చేసి మనమే ఎంక్వైరీ చేస్తాం. స్టేట్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తుంది. వాళ్ళు ఫెయిల్ అవ్వచ్చు, ఎంక్వైరీ చేసేది మనమే. మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే ఆ రోజు కూడా, ఆ రోజు ఈ రోజు అదే స్టాండ్లో ఉన్నాం మనం, మనమేం మార్చలేదు.
అంటే బీజేపీ నాయకులు
ఎయిర్పోర్ట్లో వాళ్ళ సెక్యూరిటీ ఉంటుంది, బయట మన సెక్యూరిటీ ఉంటుంది. జరిగిన ఎయిర్పోర్ట్లో law and order is our issue. It is state government concern, not central government. అది we're very clear on that. అంటే ఇంకా లా అండ్ ఆర్డర్ తీసుకోండి, రాష్ట్రాన్ని తీసుకోండి. మీరు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు పంచాయతీలు పెట్టండి, లేకుంటే కేంద్రం పంచాయతీలు పెట్టండి, మీరు సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్ర హక్కులకు సంబంధించిన విషయం. రాష్ట్ర హక్కులకు సంబంధించిన విషయం no compromise, come what may. మీరెవరు మీరు ఇంటర్ఫేర్ కావడానికి మీకేం సంబంధం? మీ అధికారం ఏంటని అడుగుతున్నా, క్వశ్చన్ చేస్తున్నా. అధికారం లేకుండా మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా మీరు? రేపు వచ్చి మీ పోలీసులు వచ్చి పనిచేస్తారా ఈ రాష్ట్రంలో? మీరు ఒక సావరిన్ పవర్, మేము ఒక సావరిన్ పవర్. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సావరిన్ పవర్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి సావరిన్ పవర్స్ ఉన్నాయి. రెండు ప్రభుత్వాలు కలిసి వాళ్ళ యొక్క లిమిట్స్ క్రాస్ కాకుండా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒకరి లిమిట్స్ ఒకరు క్రాస్ అయితే కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇది నా ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, 29 రాష్ట్రాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ. Will have a debate, national debate చేస్తాం. నేషనల్ డిబేట్ చేసి నిగ్గు తేలుస్తాం. మీ అధికారం ఏంటి, మా అధికారం ఏంటి, మీరు చేసే పని ఏంటి, మేము చేయాల్సిన పని ఏంటి, మా పరిధుల్లోకి మీరు వచ్చినప్పుడు రావడానికి వీలుందా లేదా అని మళ్ళా రీడిఫైన్ చేయాలి కోఆపరేటివ్ ఫెడరలిజాన్ని. ఇంత మునుపు కూడా అందుకనే సర్కారియా కమిషన్ మాతోనే వచ్చింది. ఆ రోజు అంత మునుపు వేసినా మళ్ళీ మేము సర్కారియా కమిషన్ ఫైట్ చేసి, ఫైట్ చేసి డిఫైన్ చేయించాం ఆ రోజు. ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాను నేను, ఎక్కడ ఆ స్పిరిట్ ఉంది? కోఆపరేటివ్ ఫెడరల్ స్పిరిట్ ఎన్నిసార్లు చెప్పారు మీరు? కోఆపరేటివ్ ఫెడరలిజం అన్నారు. Is it cooperative federalism? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పిన మాట ఏమైంది? ఆ రోజు మీకు ఒక విధంగా, మీ మీదకి వస్తే ఒక విధంగా ఉంది, మీరు ఇప్పుడు వేరే వాళ్ళ మీద ఇంకొక విధంగా చూపిస్తున్నారు. ఆ విషయం నేను అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పమంటున్నా కేంద్రాన్ని. They have to answer.
గతంలో మన కేంద్రానికి మనకు ఉన్నటువంటి ఒప్పందం రద్దు చేస్తూ వెనక్కి తీసుకున్నారు కదా స్టేట్ గవర్నమెంట్.
ఈ పరిస్థితులలో వాళ్ళు నేషనల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి అప్పగించే పవర్స్ వాళ్ళకు ఉన్నాయి.
ఎక్కడున్నాయి? నేను అడుగుతున్నా, ఎక్కడున్నాయి చెప్పమంటున్నాను. ఎన్ఐఏ ఏది తీసుకోవాలి? ఆ రోజు ఈ ప్రధానమంత్రి ఏం చెప్పాడు? టెర్రరిజం చిన్న చిన్న వస్తే అన్నీ మీరు తీసుకుంటారా అని విమర్శించిన వ్యక్తి. ఆయన వర్డ్సే నేను చెప్పాను మీకు, నా వర్డ్స్ కాదు అవి. ఆ రోజు మీరు వ్యతిరేకించి ఈరోజు ముద్ద అయిపోయిందా మీకు అది? అదే చట్టం. ఇది అధికార దుర్వినియోగం కాదా? ఇది ఇష్టానుసారంగా చేయడం కాదా? రాష్ట్ర అధికారులు మీరు తీసుకోవడానికి మీరెవరండి? నేను అడుగుతున్నా, అవసరమైతే will fight it out. దేశానికి తెలియాలి.
ఈ కేసు ఎవరు ఇన్వెస్టిగేషన్ ఈ కేసు ఎవరు ఇన్వెస్టిగేషన్?
ఎన్ఐఏ, who is NIA? ఎందుకు ఇంటర్ఫీర్ అవుతున్నాడు? అదే చెప్పేది. ఒక వ్యక్తి కనీసం పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వని బాధ్యతారహితమైన వ్యక్తి, ఇదంటే రెస్పాన్సిబుల్ సిటిజన్. ఇప్పుడు మీకు నేనేమంటానంటే, individuals are different with state. You are part and parcel of the state. ఈ రాష్ట్ర పౌరుడు నువ్వు. ఈ రాష్ట్ర పౌరుడైనప్పుడు నీకు అన్యాయం జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా మీరు? నేను అడుగుతున్నా మీ స్ట్రైట్ క్వశ్చన్, నువ్వు ఇవ్వా? నువ్వు పాకిస్తాన్ ఇస్తావా లేకుంటే అమెరికా ఇస్తావా కంప్లైంట్? ఇక్కడ ఇవ్వాలి కదా. ఈ రాష్ట్రంలో నేను కంప్లైంట్ ఇవ్వను అన్న వ్యక్తికి ఎన్ఐఏ ఎట్లేస్తారు మీరు? రేపు మీరు అడుగుతాను నేను, ఈ ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదు, అమెరికాకు పోయి కంప్లైంట్ ఇస్తాను, ఒప్పుకుంటారా మీరు? ఇంటర్నేషనల్ కోర్టుకి ఇస్తారు, ఒప్పుకుంటారా? Can tell me, is it not common sense? ఇక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వలేని వ్యక్తికి, ఇవ్వని వ్యక్తికి మీరు షెల్టర్ ఇస్తారా? ఇది రాజకీయం కాదా? ఇది దుర్మార్గమైన చర్య కదా? Is what I'm asking. Government of India has to answer for all these things.
Sir, West బెంగాల్లో ప్రధాని మాట్లాడారు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నేతలపై అవినీతి ఆరోపణలు ఉన్నందువల్లే సిబిఐని నిరాకరిస్తున్నారు అని ఆయన కార్యవర్గ సమావేశంలో ప్రధాని మోడీ.
ఎవరు ఏమని
ఆంధ్రప్రదేశ్లో అవినీతి ఆరోపణలు ఉన్నందువల్లే సిబిఐని నిరాకరిస్తున్నారు.
ఏం చేస్తారు? ఆయన మీద లేవా అవినీతి ఆరోపణలు? రాఫెల్ ఏంటి? ఎందుకు సమాధానం చెప్పరు? మీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఎక్కడ ఖర్చు పెడుతున్నారు టన్స్ ఆఫ్ మనీ ఎలక్షన్లో? ఎందుకు 2000 రూపాయలు రద్దు చేయరు? ఎందుకు 500 రూపాయలు రద్దు చేయరు? చెప్పండి, మీరు ఆన్సర్ చేయండి. నేను రద్దు చేయమన్నాను. ఎలక్షన్లో మూల కారణం ఏంటి? అవి రద్దు చేయకుండా మీరు మమ్మల్ని విమర్శించడం ఏంటి? అంటే మీ ఇష్ట ప్రకారం మీతో ఉన్నంత వరకు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు అప్పుడు నీతివంతులు మా రాష్ట్రం అంతా, ఎమ్మెల్యేలు నీతిమంతులు, ఎంపీలు నీతిమంతులు, ఇండస్ట్రీస్ నీతిమంతులు. మా రాష్ట్రం హక్కుల కోసం అడిగాం, అన్యాయం జరిగింది నిలదీశాం. నెక్స్ట్ డే మేము అవినీతి పరులం, ట్యాక్స్ ఎవేడర్స్, దేశద్రోహులం.
ఆన్సర్ చేయండి దీనికి. 3.5 సంవత్సరాలు మేము చాలా బాగున్నాం అన్నమాట మీ దృష్టిలో. ఎప్పుడైతే ఇది రాలేదో అక్కడి నుంచి మీరు మా మీద కక్ష కట్టి ఇది చేస్తారు. ఇప్పుడు సిబిఐ మీకు ఇవ్వాలి, మేము కన్సెంట్ ఇచ్చాం, ఎందుకు విత్డ్రా చేసుకున్నాం ఈ గొడవలతో? ఇప్పుడు ఏమన్నాడు పట్నాయక్, దీనికి సమాధానం చెప్పాలంటే పోనీ PM has to answer for this. ఎంత క్లియర్గా చెప్పాడు. అలోక్ వర్మ మార్చి అర్ధరాత్రి సిబిఐ కార్యాలయం చుట్టుముట్టి అందరూ నిద్రపోతున్నప్పుడు స్వాధీనం చేసుకున్నారు, రైఫిల్ మీద విచారణ చేస్తారని మార్చేశారు. మా మీద ఇలాంటి లేవే. దీనికంటే ఏం కావాలంటే సాక్ష్యాధారాలు మీకు? Has to answer for this. మళ్ళీ మా మీద అవినీతి ఆరోపణలు చేస్తారా మీరు? ఒక అవినీతి పరుణ్ణి 43,000 కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, 10 షేర్ షీట్లు వేస్తే కోర్టులో కూడా విచారణ జరగలేకుండా అడ్డుపడి అతన్ని కాపాడి ఈ దేశంలో బ్యాంకులన్నీ లూటీ చేసిన వ్యక్తులు విదేశాలకు పారిపోతా ఉంటే వాళ్ళందరినీ పంపించి ఇప్పుడు మీరు మాట్లాడతారా? ఎవరి మీద మాట్లాడతారు మీరు? You have to answer all these things.
Gujarat అల్లర్ల కేసు కూడా ఇతర రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాల కోర్టులు గుజరాత్ అల్లర్లు.
అక్కడ జరగవని అప్పట్లో ఈయన కూడా అమిత్ షా కూడా ఆ రాష్ట్రంలో కూడా లేడు. 2 సంవత్సరాలు గుజరాత్ యూపీలో ఉన్నాడు. 2 సంవత్సరాలు ఆ దేశం నుంచి బహిష్కరించారు బెయిల్ కావాలంటే. వీళ్ళు వేరే వాళ్ళ గురించి మాట్లాడతారండి.
Sir, the alliance.